గీతా కార్మిక కుటుంబానికి ఆర్థిక సహాయం. పెద్దపల్లి మండలం అప్పన్నపేటలో ఇటీవల ప్రమాదవశాత్తు తాడి చెట్టుపై నుండి క్రింద పడి మరణించిన బూరుగు సదయ్య కుటుంబానికి తెలంగాణ గౌడ యూనిఫామ్ సొసైటీ తరపున రిటైర్డ్ సిఐ చిప్ప రాజమౌళి గౌడ్ 51,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా గౌడ సంఘాల జేఏసీ నాయకులు గోపగాని సారయ్య గౌడ్, బాలసాని వెంకటేశం గౌడ్, పడాల కొమరయ్య గౌడ్, కుమార్ గౌడ్, సదానందం గౌడ్, పడాల సతీష్ గౌడ్, బండారు సునీల్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Gowda uniform Circle inspector Chippa Rajamouli Goud, police officers retired association గౌరవ అధ్యక్షుని స్టేట్కు. మాది ఒకటి స్టేట్లో గౌడ యూనిఫామ్ సంస్థ ఉంటుంది. మన తెలంగాణలో ఎక్కడ ఎవరైనా కానీ తాడి చెట్టు మీదకి వెళ్ళి పడి వృత్తిరీత్యా చనిపోయినట్లయితే అతని ఆర్థిక పరిస్థితిని బట్టి 50,000 కానీ, లక్ష కానీ, లక్షన్నర కానీ ఇలా సహాయం చేస్తుంటాం. నెలలో కనీసము తెలంగాణ స్టేట్లో ఒక 5 నుంచి 6 మంది చనిపోతున్నారు. ఈ చనిపోయేదాన్ని నిర్ధారించుకొని గవర్నమెంట్లో కూడా దీన్ని అప్పీల్ చేయడం కోసము బండి సాయన్న మరియు మన ఎంపీపీ సారన్న, వెంకటేశం గౌడు, కొమరయ్య గౌడు, మన వివిధ మన పెద్దపల్లి జిల్లాలో ఉన్న గౌడ నాయకులంతా కూడా దీని మీద ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకొని ఈ మరణాలు తగ్గించుకోవాలంటే దీనికి ఏ విధంగా సాయం చేయాలి, అటువంటప్పుడు ఈ రోజు దానికి నిర్ణయించుకొని మన కోసం కూడా ఒక 10 ఎకరాలు ఒక స్థలం తీసుకున్నట్టయితే బీహార్లో పొట్టి చెట్లు ఉంటాయి, ఈత చెట్లు. ఈ తాళ్ళే కాకుండా ఈత చెట్లు పెట్టుకున్నట్టయితే మరణాల సంఖ్య తగ్గించవచ్చు అని చెప్పి నా ఆలోచన. దాని మీద కూడా మాట్లాడడానికి మేము ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఈరోజు వారికి ఆర్థిక సాయంగా ఒక 50,000 రూపాయలు మా తరఫున గౌడ యూనిఫామ్ తరఫున ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా వాళ్ళ పిల్లలను కూడా మేము చూసుకోవడం కోసం మా నిర్ణయం తీసుకుంటాం.
పెద్దపల్లి మండలానికి చెందినటువంటి అప్పన్నపేట గ్రామస్తుడైనటువంటి బూరుగు సదయ్య గారు గత నెల 24వ తారీఖు నాడు చెట్టు మీదకి పడి తాడి చెట్టు మీద నుంచి అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. వారి కుటుంబము కడు పేద కుటుంబం కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి మా వంతు మేము ఒక ఆలోచనకు వచ్చి, అన్న రాజమౌళి అన్న ఈ ప్రాంతంలో ఎస్ఐగా సిఐగా పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి అన్న మీరు ఏం చేస్తారో ఏం సంగతో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో అనుకున్నప్పుడు వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ సంబంధించినటువంటి వాళ్ళ పూర్తి వివరాలు, ఫోటోలు కానీ తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి డాటా మొత్తం అన్నగారికి ఇవ్వడంతో వారి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కాబట్టి అఫీషియల్స్గా, తర్వాత సైదులన్న గారు కానీ వీరందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చి వీరు ఆ కుటుంబాన్ని ఆదుకోవడం చేస్తామనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు మా కుల బాంధవుడైనటువంటి రిటైర్డ్ సిఐ రాజమౌళి అన్న గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా తోటి కుల బాంధవులైనటువంటి పాకాల రాయన్న గారు కానీ, కుమరన్న కానీ, సతీష్ కానీ, సునీల్ కానీ, తర్వాత కుమార్ కానీ, ఆ తర్వాత సీనన్న కానీ, బూరుగు సీన్ కానీ, మారుతి కానీ, రాయేశం కానీ, తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి ఏదైతే అందరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, ముఖ్యంగా కడు బీద కుటుంబం కాబట్టి ఆ కుటుంబానికి మనోధైర్యంగా ఆదరించే కొరకు ఆ కుటుంబాన్ని కడుపు తట్టి మేము పనిచేయాలనే ఉద్దేశంతో ధైర్యాన్ని ఇచ్చే కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. కాబట్టి అన్నగారు పెద్ద మనసుతోటి వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి 50,000 రూపాయలు ఇవాళ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి పోలీస్ సిబ్బంది, ఆ యూనిఫామ్ సిబ్బంది అందరికీ కూడా, గౌడకుల ఆఫీసర్స్ అందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మేము కూడా రేపు ఎల్లుండి 11 డేస్ అవుతా ఉంది కాబట్టి ఎంతో కొంత వారికి కూడా ఆర్థిక సాయం మా పెద్దపల్లి జిల్లా తరఫున కూడా చేస్తామనే ఉద్దేశంతో తెలియజేస్తూ, ఈనాడు ప్రభుత్వము ఒక సేఫ్టీ మోకులను తీసుకొచ్చి ఈ యొక్క ఏదైతే చనిపోకుండా ఉండడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులలో ఇవాళ ఈరోజు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వారి బీసీ సంక్షేమ శాఖ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఏదైతే గతంలో బీసీ శాఖలో పనిచేసినటువంటి బుర్ర వెంకటేశం ఐఏఎస్ గారు ఉండే, వారు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి సందర్భాలలో ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి చనిపోయిన కుటుంబాలకు 25,000, తర్వాత ఎమర్జెన్సీ సాయం కింద 15,000 రూపాయలు ఇచ్చినటువంటి సంస్థ ఆలోచన ఉండే. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ అది పునరుద్ధరించి ఆ కుటుంబాలకు తక్షణ సాయం కొరకు వారికి ఆపదలో ఉన్నటువంటి కుటుంబాలను ఆదుకోవడానికి ఈ యొక్క ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో తెలియజేస్తూ, ఇంకా రానున్న కాలంలో ఇటువంటి కుటుంబాలను ఆదుకోవడానికి కూడా మా వంతు ప్రయత్నం చేస్తాం అనే ఉద్దేశంతో తెలియజేస్తాం.